ఈ భారీ పన్నుల వల్ల భారతీయ కంపెనీలు చాలా నష్టపోతాయని, అమెరికాకు మన వస్తువులను పంపించడం తగ్గిపోతుందని ఆర్థిక నిపుణులు మొదట్లో ఆందోళన వ్యక్తం చేశారు. కానీ ఇప్పుడు వస్తున్న లెక్కలు చూస్తుంటే అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా, పన్నులు పెరిగినా భారతదేశ ఎగుమతులు తగ్గకపోగా సరికొత్త రికార్డులను సృష్టిస్తున్నాయి. గత 2 నెలలుగా ఎగుమతులు కొంతమేర తగ్గినట్లు అనిపించినా నవంబర్ నెల వచ్చేసరికి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. మన దేశం నుండి అమెరికాకు వెళ్లే వస్తువుల సంఖ్య దాదాపు 22% పెరిగింది. ఇదొక మామూలు విషయం కాదు. అమెరికా ప్రభుత్వం మన వస్తువుల మీద అంత పెద్ద మొత్తంలో పన్ను వేసినప్పటికీ అక్కడి ప్రజలు మన దేశ వస్తువులనే కొనడానికి ఇష్టపడుతున్నారు. నవంబర్ నెలలో మాత్రమే మన దేశం సుమారు $7 బిలియన్ విలువైన వస్తువులను అమెరికాకు పంపించింది. ఇలా ఎందుకు జరిగింది అనే విషయంపై లోతుగా ఆలోచిస్తే కొన్ని ఆసక్తికరమైన కారణాలు కనిపిస్తాయి. ముఖ్యంగా అమెరికాలో సెలవుల సీజన్ రావడం వల్ల అక్కడి దుకాణదారులు వస్తువులను ముందుగానే నిల్వ చేసుకోవాలని అనుకున్నారు. దీనివల్ల మన దేశం నుండి ఫోన్లు, నగలు మరియు యంత్రాల ఎగుమతి భారీగా పెరిగింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వస్తువులను తయారుచేసే విధానంలో మరియు వాటిని ఒకచోట నుండి మరోచోటికి పంపించే విధానంలో చాలా మార్పులు వచ్చాయి. దీనినే సప్లై చైన్ అని అంటారు. గతంలో చాలా దేశాలు కేవలం చైనా మీద మాత్రమే ఆధారపడేవి. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. ప్రపంచ దేశాలన్నీ చైనాకు ప్రత్యామ్నాయంగా భారత్ వైపు చూస్తున్నాయి. భారత్లో వస్తువుల నాణ్యత బాగుండటమే కాకుండా సరైన ధరకే అవి లభిస్తున్నాయి. దీనివల్ల ట్రంప్ పన్నులు పెంచినా కూడా భారతీయ వస్తువుల డిమాండ్ తగ్గలేదు. మన దేశంలో ఉన్న టాలెంట్ మరియు పనిచేసేవారి నైపుణ్యం వల్ల తక్కువ ఖర్చుతో మంచి వస్తువులను తయారు చేయడం సాధ్యమవుతోంది. ఇది మన దేశానికి ఉన్న అతిపెద్ద బలం. మరో ముఖ్యమైన విషయమేమిటంటే, ప్రస్తుతం మన రూపాయి విలువ డాలర్తో పోలిస్తే కొంచెం తగ్గింది. సాధారణంగా రూపాయి విలువ తగ్గితే దేశానికి నష్టం అని అనుకుంటారు. కానీ ఎగుమతులు చేసే వ్యాపారులకు ఇదొక విధంగా లాభమే. ఎందుకంటే వారు అమెరికాలో వస్తువులు అమ్మినప్పుడు వారికి డాలర్లు వస్తాయి. ఆ డాలర్లను మన రూపాయల్లోకి మార్చుకున్నప్పుడు వారికి గతంలో కంటే ఎక్కువ డబ్బులు అందుతాయి. ఇలా రావడం వల్ల అమెరికా ప్రభుత్వం వేసిన అదనపు పన్నుల భారాన్ని మన వ్యాపారులు తట్టుకోగలుగుతున్నారు. అంటే ఒక పక్క పన్నులు పెరిగినా మరోపక్క రూపాయి మార్పిడి వల్ల వచ్చే లాభం ఆ నష్టాన్ని పూడ్చివేస్తోంది. దీనివల్ల మన ఎగుమతిదారులు అమెరికా మార్కెట్లో ఇంకా బలంగా నిలబడగలుగుతున్నారు. కేవలం ఫోన్లు లేదా నగలు మాత్రమే కాకుండా మన దేశం ఇప్పుడు రక్షణ రంగంలో కూడా అద్భుతాలు చేస్తోంది. డిఫెన్స్కి సంబంధించిన వస్తువులను కూడా మనం ఇతర దేశాలకు ఎక్కువగా పంపిస్తున్నాము. అలాగే IT సర్వీసులు, మందుల తయారీ, టీ, కాఫీ మరియు మసాలా దినుసుల వ్యాపారంలో భారత్ తన పట్టును నిరూపించుకుంటోంది. మన దేశం ఇప్పుడు కేవలం వస్తువులను తయారు చేయడం మాత్రమే కాకుండా ప్రపంచానికి కావాల్సిన టెక్నాలజీని కూడా అందిస్తోంది. ప్రధాని మోదీ నాయకత్వంలో చేపట్టిన MakeInIndia అనే ప్రోగ్రాం వల్ల మన దేశంలో ఫ్యాక్టరీలు పెరిగాయి.